ఈ pap smear అంటే ఏంటి అంటే అది ఒక screening procedure for cervical cancer. ఈ pap smear ఎంత సింపుల్ ప్రొసీజరో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hello all, I'm Dr Anusha, obstetrician gynaecologist. Normal గా pap smear కి ముందు మనం పేషెంట్స్ కి ఏం చెప్తాము అంటే, మీరు pap smear కి విజిట్ బుక్ చేసుకునే ముందు 24 to 48 hours ముందు డౌచింగ్ అనేది చేసుకోకూడదు, సెక్షువల్ ఇంటర్కోర్స్ అనేది ఉండకూడదు, అలానే ఏమైనా వెజైనల్ టాబ్లెట్స్ పెట్టుకుంటే అవి పెట్టుకోవద్దు అని చెప్తాము. అలానే మెన్స్ట్రుయేషన్ టైంలో కాకుండా కంప్లీట్ గా బ్లీడింగ్ ఆగిపోయాక హాస్పిటల్లో విజిట్ బుక్ చేయమని చెప్తాము. అలానే మనకి pap smear కావాల్సింది ఒక స్పెక్యులం, దీన్ని కస్కోస్ అంటాము, అలానే ఒక brush, this is cyto brush and liquid based medium. వెజైనాలో speculum insert చేసిన తర్వాత మనము సర్విక్స్ ని విజువలైజ్ చేసుకుంటాము. మనకి లోపల కనిపించేదే సర్విక్స్. ఆ తర్వాత ఈ సైటో బ్రష్ తీసుకొని జస్ట్ మనం ఒక 360 డిగ్రీస్ ఒక రౌండ్ తిప్పుతాం. ఈ సైటో బ్రష్ లో మనకి ఈ లాంగ్ వి ఎండోసర్విక్స్ అండ్ ఈ షార్ట్ వి ఎక్టోసర్విక్స్ యొక్క సెల్స్ ని కలెక్ట్ చేస్తుంది. ఈ బ్రష్ తర్వాత ఈ లిక్విడ్ బేస్డ్ మీడియంలో డిప్ చేసి మనం ల్యాబ్ కి పంపిస్తాము. ఈ ల్యాబ్ యొక్క రిపోర్ట్ మనకి 3 to 5 days లో వస్తుంది. ఆ రిపోర్ట్ బట్టి తర్వాత ట్రీట్మెంట్ ఏమైనా అవసరమా లేదా అనేది డాక్టర్స్ మీకు సజెస్ట్ చేస్తారు. 21 to 65 years మధ్యలో వాళ్ళు ఖచ్చితంగా ఎవ్రీ 3 years ఒకసారి చేయించుకోవాలి. ఇన్ కేస్ సెక్షువల్లీ యాక్టివ్ ముందే అయిపోతే ఎప్పుడు సెక్షువల్ గా యాక్టివ్ గా ఉంటారో అప్పటి నుంచి pap smear అనేది మనం చేయించుకోవాలి. HPV vaccines గురించి కానీ, pap smear గురించి కానీ, are cervical cancer గురించి కానీ మీకు ఏం డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.